హలో అండి, ఈరోజు నేను పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక కుక్కర్లో ముందుగా కుక్కర్ తీసుకొని two tablespoon of oil వేసుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని అవి మగ్గిన తర్వాత ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు వేసి ఒక టూ మినిట్స్ అలా కలుపుకోవాలి. ఇది బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఉల్లిపాయలు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా అంతా కలిసేలాగా కలుపు అది అంతా కలిసేలా కలుపుకోవాలి. నేను ఇప్పుడు పుదీనా తీసుకున్నాను. పుదీనాని నీళ్ళల్లో మూడు సార్లు కడిగిన తర్వాత ఆ పుదీనా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి.
కొంచెం
అది కూడా మగ్గిన తర్వాత మనం రైస్ కూడా మనకి ఎంత కావాలో అంత రైస్ మనం కడిగి ముందే ఉంచుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ రైస్ వేసుకున్నాను, ఎందుకంటే పిల్లల క్యారేజీలోకి సరిపడానే చేశాను. ఈ హాఫ్ గ్లాస్ రైస్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కొంచెం గరం మసాలా వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని వన్ ఇష్టు టూ రేషియో తెలుసు కదండి.
కొంచెం కారం.
నేను ఇక్కడ హాఫ్ గ్లాసు రైస్ తీసుకున్నాను, టూ హాఫ్ గ్లాసులు వాటర్ తీసుకు వాటర్ పోసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉంచాలండి. ఈ త్రీ విజిల్స్ విజిల్స్ వచ్చాక ఆపేసుకొని ప్రెషర్ పోయేదాకా ఉంచి మూత తీసి చూసి ఒక్కసారి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా వేడివేడిగా తింటే బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడ లంచ్ బాక్స్లోకి అన్ని పెట్టాను. ఇది లంచ్ బాక్స్లోకి త్వరగా అయిపోయే రెసిపీ అండి. అంతే అండి వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల నాకు ఏంటంటే ఇంకా వీడియోస్ చేయాలి అన్న మోటివేషన్గా ఉంటుంది.